Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. శ్రీశైలం మహాక్షేత్రం అభివృద్ధిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్. యారాడ బీచ్లో విషాదం, సముద్రంలో కొట్టుకుపోయిన ఇద్దరు టూరిస్టులు. జై తెలంగాణ పోలీసులు డౌన్ డౌన్ అంటూ టవర్ ఎక్కి హల్చల్ చేసిన వ్యక్తి. హైదరాబాద్లో ట్రాఫిక్ అస్తవ్యస్తం, రోడ్లపై కనిపించని ట్రాఫిక్ పోలీసులు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ విద్యార్థుల అవస్థలు. ఇక వివరాల్లోకి వెళ్తే, విశాఖలోని యారాడ బీచ్లో ఆదివారం విషాదం చోటు చేసుకుంది. సముద్రంలో అలల తాకిడికి ఇద్దరు విదేశీయులు కొట్టుకుపోయారు. వారిలో ఒకరు మృతి చెందగా మరొకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. స్విమ్మింగ్ చేస్తున్న పదహారు మంది ఇటలీ దేశస్థులను మెరైన్ సిబ్బంది, జీవీఎంసీ లైఫ్ గార్డ్స్ హెచ్చరించినప్పటికీ వినలేదని సమాచారం. న్యూ ఫోర్ట్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
Video. Ambulance phone చేస్తాం మేడం.
కర్నూలు జిల్లా పత్తికొండ వ్యవసాయ మార్కెట్లో అమాంతంగా పడిపోయిన టమాటో ధర. టమాటాకు గిట్టుబాటు ధర లేదంటూ రోడ్డుపై బైఠాయించిన రైతన్నలు. టమాటాకు మద్దతు ధర ప్రకటించాలంటూ మార్కెట్ వద్ద రైతులు నిరసన వ్యక్తం చేయడంతో స్తంభించిన ట్రాఫిక్. కిలో టమాటా రూపాయికి కూడా కొనుగోలు చేయడం లేదంటూ రైతుల ఆగ్రహం.
కల్పించాలి. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులకు రైతులకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. రైతులకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులకు రైతులకు ఇంతమంది ఉన్నారు. ఐదు గంటల సేపు నిలబడతారు.
ఏం చేసుకుంటారో చేసుకోండి, బరాబర్ కబ్జా చేస్తా, ఫెన్సింగ్ వేసుకుంటా. హైడ్రాకు ఛాలెంజ్ విసురుతూ కబ్జాకు గురైందని ఆరోపిస్తున్న పదకొండు ఎకరాల భూమికి బాజాబ్తా ఫెన్సింగ్ వేసుకున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ. గాజుల రామారం సర్వే నెంబర్ మూడు వందల ఏడులోని పదకొండు ఎకరాల భూమికి ఫెన్సింగ్ బ్లూ షీట్స్ వేసుకుంటున్న అరెకపూడి గాంధీ వీకెండ్ చేసుకుని పేదల ఇండ్ల మీదకు వెళ్లే హైడ్రా విషయంలో తమకేమీ పట్టనట్లు చూస్తుంది.
జై తెలంగాణ, పోలీసులు డౌన్ డౌన్ అంటూ టవర్ ఎక్కి హల్చల్ చేసిన వ్యక్తి. మైలార్ దేవల్పల్లి పోలీస్ స్టేషన్ ముందు ఉన్న కరెంట్ స్తంభం పైకి ఎక్కిన వ్యక్తి. విషయం తెలుసుకుని ఘటన స్థలానికి చేరుకుని వ్యక్తిని కిందికి దించే ప్రయత్నం చేస్తున్న ఏసీపీ శ్రీనివాస్.
ఏమైందన్నా? అన్న ఏమంటుండు ఆయన? ఏమంటుండు? ఎందుకు ఎక్కిండు? మీడియా మీడియా లోకల్ మీడియా తీసుకున్నా. అదే ఏమంటుండు, ఎందుకు ఎక్కిండు?
శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం అభివృద్ధిపై దేవాదాయ అటవీ శాఖల అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. జ్యోతిర్లింగం శక్తిపీఠం కలిగిన దివ్యక్షేత్రంగా వెలుగొందుతున్న ఆలయ సమగ్రాభివృద్ధిపై చర్చించారు. ఏటా లక్షల సంఖ్యలో భక్తులు వస్తున్నందున వారికి మెరుగైన సౌకర్యాలు కల్పించే ప్రణాళికలపై సమీక్షించారు. తిరుమల తరహాలోనే శ్రీశైల క్షేత్రాన్ని అభివృద్ధి చేసేలా కార్యాచరణకు సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలంలో సీతగొంది గ్రామ సమీపంలోని జాతీయ రహదారిపై ఆదివారం రెండు లారీలు ఢీకొన్నాయి. ఈ ప్రమాదం కారణంగా ఒక లారీలో భారీ అగ్ని ప్రమాదం సంభవించి లారీ పూర్తిగా దగ్ధమైంది. ప్రమాదానికి గల కారణాలపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
चल आगे बढ़ो। अरे वो उठ गया तक फोन।
జేసీబీ డ్రైవర్ నిర్లక్ష్యంగా వ్యవహరించి పనిచేస్తున్న కూలీపై మట్టి పోశాడు. ఈ ఘటన కొత్తగూడెం పట్టణంలో జరిగింది. ఓ స్కూల్ ఎదురుగా పైప్ లైన్ పనులు జరుగుతుండగా జేసీబీతో కాల్వ తీస్తున్న క్రమంలో సంతోష్ అనే వలస కూలీపై జేసీబీ డ్రైవర్ మట్టి పోశాడు. గట్టిగా కేకలు వేసినా వినిపించుకోలేదు. దీంతో గంటకు పైగా నరకయాతన అనుభవించాడు. తోటి కూలీలు స్థానికుల ఫిర్యాదుతో పోలీసుల ఘటన స్థలానికి వచ్చి సంతోష్ను బయటకు తీశారు. జేసీబీ డ్రైవర్పై కేసు నమోదు చేశారు.
ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రంలో ఆదివారం తెల్లవారుజాము నుండి ఉరుములతో కూడిన భారీ వర్షం కురిసింది. ఈ వర్షం కారణంగా రోడ్లన్నీ జలమయం అయ్యాయి. దీంతో వ్యాపారాలు ప్రారంభం కాలేదు. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచిపోయింది. ఆదివారం సంత జరిగే రోజు కావడంతో వర్షం కారణంగా సంత సందడి మొదలవ్వలేదు. ప్రజల్లో ఈ వర్షం వల్ల కలిగే పరిణామాలపై ఆందోళన నెలకొంది. నంద్యాల సీఐ కంబగిరి రాముడు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఖాళీగా ఉంటే పోలీస్ స్టేషన్ వద్దకు రా, నిన్ను నీ పిల్లలను నేను చూసుకుంటా. ఒంటరి మహిళకు నంద్యాల సీఐ కంబగిరి రాముడు వేధింపులు. నమ్మించి పర్సనల్ వీడియోలు, ఫోటోలు తీశారు. వాటిని చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. డీఐజీ ఎస్పీకి ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేదు. మీడియా ఎదుట బాధితురాలి ఆవేదన.
ఫోన్ ద్వారా పరిచయం అయ్యి నాతో కొంచెం అసభ్యకరంగా మాటలు మాట్లాడి, నువ్వంటే నాకు ఇష్టము సిఐ గారు, నువ్వంటే నాకు ఇష్టము, నువ్వు బాగుంటావు, బాగున్నావు అది ఇదని నాకు మాట్లాడి నా చాటింగ్ చేస్తే దీని మీద పై అధికారులకు కంప్లైంట్ చేయడం జరిగింది.
ఎవరు మాట్లాడినారమ్మా?
ఎస్పీ సార్ దగ్గరికి కంప్లైంట్ ఇస్తే ఎస్పీ సార్ ఏఎస్పీ మేడం దగ్గరికి ఫార్వర్డ్ చేసింది. ఏఎస్పీ మేడం దగ్గరికి వెళ్తే నా జరిగిన అన్యాయం మేడం, ఇట్లా నాతో చాటింగ్ చేసిండు ఆయన అని చెప్పి కంప్లైంట్ చూపిస్తే ఆయన సెల్లు నేను మొత్తం డిలీట్ చేపించేసినాను, నువ్వు ఆయన జోలికి వద్దు, ఆయన నీ జోలికి రాడని చెప్పుకుంటూ మేడం కూడా మళ్ళీ పిలిపిస్తాను, మళ్ళీ రమ్మన్నారు. మళ్ళీ పోతే ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడే కానీ అతని మీద కంప్లైంట్ ఈయనని ఒక వైట్ పేపర్ మీద.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శత జయంతిని పురస్కరించుకుని వరంగల్ జిల్లాలోని వర్ధన్నపేట మున్సిపాలిటీలో ఆదివారం ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు నిర్వహించిన పథ సంచలనం స్థానికులను విశేషంగా ఆకర్షించింది. వందలాది మంది స్వయం సేవక్ బృందం ఈ కవాతులో మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర ఎస్సీ మోర్చా మాజీ అధ్యక్షులు కొండేటి శ్రీధర్ పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్ ఘోష్ బృందం వివిధ రకాల వాయిద్యాలను మ్రోగిస్తూ ముందు నడుస్తుండగా మధ్యలో పూలతో అలంకరించిన జీవుపై భరతమాత డాక్టర్ జి గురుజీ చిత్రపటాలతో పాటు భగవద్ధ్వజాన్ని ఉంచి వెనుక పూర్తి గణవేష ధరించిన స్వయం సేవకులు ఒక క్రమ పద్ధతిలో లయబద్ధంగా కవాత్ చేస్తూ నడుస్తున్న తీరు చూపరులను ఆకట్టుకుంది. ప్రజల్లో దేశభక్తి పెంపొందిస్తూ సంఘటితంగా ఉండడానికి స్ఫూర్తిని నింపుతూ ఈ పథ సంచాలనం నిర్వహించిందన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ దేశవృద్ధిలో భాగం కావాలని ఈ సందర్భంగా కోరారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా సమీపంలో గల ఓ సెల్ పాయింట్లో ఆదివారం ప్రమాదవశాత్తు నిప్పంటుకుని మంటలు చెలరేగాయి. స్థానికులు సమాచారం అందించడంతో ఫైర్ సిబ్బంది వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. దుకాణంలో పాత బ్యాటరీ పేలడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఫైర్ ఆఫీసర్ కృష్ణకాంత్ తెలిపారు. ఈ ఘటనలో సుమారు రెండు లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని యజమాని శ్రావణ్ పేర్కొన్నారు.
కర్నూలు ఈ నెల పదహారున ప్రధాని మోదీ పర్యటనపై మంత్రులు, అధికారుల సమీక్ష. మంత్రులు Payyavula Keshav, Anagani Satyaprasad, B C Janardhan Reddy, T G Bharat, M P Bastipati Nagaraju, ఎమ్మెల్యేలు, కర్నూలు నంద్యాల కలెక్టర్లు, ఎస్పీ సమీక్ష. ప్రధానమంత్రి మోడీ పర్యటన విజయవంతంగా చేయాలని, అలాగే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లపై మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, ఎస్పీలు, ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. జీఎస్టీపై ప్రధానమంత్రి మోదీ అవగాహన సదస్సు ర్యాలీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయాలని సంబంధించిన అధికారులకు మంత్రులు సూచించారు.
కొంచెం సైడ్ ఇవ్వండి, వెళ్ళిపోతా.
రైట్, కూర్చోమ్మా.
మేము పావు గంటలో సైట్ దగ్గరకు వస్తున్నాం, అక్కడ ప్రెస్ మీట్ పెడతాం.
ప్లాజాకి వస్తున్నాం, ప్రెస్ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోండి, టోల్ ప్లాజా ప్లీజ్ అమ్మా.
డైవర్ట్ చేస్తే మేము
మైక్ సిస్టమా? మరి నలుగురు ఉండాలా మైకు? ఇంకొకరు బా, అందరు బా.
ఓకే అమ్మా, ప్లీజ్.
మీరు వాడికి హెలికాప్టర్ పెట్టిన బయట తమ్ముడు కొంచెం క్లియర్ చేయండి అందరినీ.
శ్రీకాకుళం జిల్లా చంద్రయ్యపేటలో ఘనంగా భక్తి శ్రద్ధలతో దుర్గామాతకు మంత్రశక్తి హోమాలు నిర్వహించారు. అనంతరం భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఆ గ్రామ కళాకారుడైన బొగ్గు రామకృష్ణతో పాటు గ్రామస్తులు కలిసి భక్తులకు కనువిందు చేశారు.
వామన రూప పాండురంగరావ వామన రూప కౌసల్య పుత్ర రామచంద్ర సీతామనోహర రఘుకులేంద్ర సీతామనోహర రఘుకులేంద్ర.
అంజని పుత్ర శ్రీ ఆంజనేయుడా, అంజని పుత్ర శ్రీ ఆంజనేయ, అంజని పుత్ర శ్రీ ఆంజనేయుడా, అంజని పుత్ర శ్రీ ఆంజనేయుడా, శ్రీరామదూత ఓ హనుమంత, శ్రీరామదూత ఓ హనుమంత.
భద్రం చ మే శ్రేయశ్చ మే వస్త్రశ్చ మే యోగశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే దత్తా చ మే క్షేమం చ మే ధృతిశ్చ మే విత్తం చ మే మహచ్చ మే సంవిచ మే జ్ఞాత్రం చ మే దూచ మే వృదుచ మే ధీరం చ మలయశ్చ మరుతం చ మే అమృతం చ మే లక్ష్మం చ మే అనామయశ్చ మే జీవాచ మే దీర్ఘాయుష్మం చ మే అనామిత్రం చ మే అభయం చ మే సుఖం చ మే శయనం చ మే సూర్యాచ మే ఇంద్రం చ మే ఊర్చ మే. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో శ్రీ దుర్గా భవానీ మాతా, జై బోలో శ్రీ దుర్గా భవానీ మాతా, జై బోలో శ్రీ దుర్గా భవానీ మాతా. అక్కడ అన్నదానం ప్రారంభించండి. అక్కడ అన్నదానం ప్రారంభించుకోండి. ఇంకా ముహూర్త శుభముహూర్తం.
నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం వట్టవర్లపల్లిలోని చెంచు కాలనీలో గత కొన్ని రోజులుగా తాగునీటి కోసం తన్లాట. అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదంటూ ఆందోళన. శ్రీశైలం నుండి హైదరాబాద్ ప్రధాన రహదారిపై ఖాళీ బిందెలతో రాస్తారోకో నిర్వహించిన చెంచులు. భారీగా ట్రాఫిక్ జామ్. పండుగ పూట కూడా నీళ్లు లేక అవస్థలు పడ్డామని, తాగునీటి సమస్యను పరిష్కరించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామంటున్న ఆదివాసులు. ఓట్ల కోసం ఇంటింటికి తిరుగుతారు, ఇప్పుడు ఎవరూ రావట్లేదని, కాలనీలో వీధి లైట్లు, సీసీ రోడ్ల సైతం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటున్న మండిపడ్డ చెంచులు.
మీద పడుతున్నారు సార్. మా మీద ఎలుగు ఉక్కొచ్చింది మీదకి. పిల్లలు తీసుకొని వాగుకుపోతే ఆ పిల్లలు నడవక ఆ ఎలుగు మీదకి ఉక్కొచ్చింది. ఉరుకొస్తే కూడా ఆ పిల్లల్ని అట్లా తానాలు చెప్పుకొని తోలుకొని వచ్చిన పండుగ రోజుల పిల్లల్ని మేము ఎలుగు ఎలుగు చేతిలో పడుతున్నాం వాగుకుపోయి. నీళ్లు ఒక సుక్క లేదు, తాగనికి నీళ్లు లేక ఈడ అదులలో ఉన్న నీళ్లు ఎత్తుకొని పోయి తాగినాం నీళ్లు. వాన నీళ్ళు ఇన్ని రోజులు వాడినాం సార్. అసలు కరెంటు బుగ్గలు వేయాలంటే రోడ్ల పోటీ వేసిర్రు. మా కాలనికే రోడ్లు ఆ బుగ్గలు లేవు. కాలిపోయిన బుగ్గలు వేస్తే అన్ని లైట్లు వెలిగినాయి కానీ మా కాలనికే లైట్లు వెలగలేదు. కరెంటు మళ్ళీ ఉండదు, చేయదు. మళ్ళీ రోడ్ అయితే అసలు వాన వస్తే నడవనీకనే ఉండదు సార్. మా చెంచు కాలనే పట్టించుకుంటున్నారు, మా చెంచోళ్ళే లేరు అనుకుంటుర్రు. మళ్ళీ ఇట్లాంటి దానికైతే అవసరాలు కదా మాకైతే వచ్చి మరి ఉండరు, మేము ఉండమమ్మా చెప్తారు కానీ ఇట్లాంటి దానికైతే అవసరాలకే కానీ మనం ఆడుకునేది అవసరం లేదు సార్.
నా పేరు ఇదమ్మా. మా చెంచు కాలనీ మా చెంచు కాలనీకి అసలు నీళ్ళ ఇస్తలేరు, నీళ్ళు లేవు, ఏం లేవు.
రెండు వారాలు అవుతుంది నీళ్లు లేక. నైట్ ఆరింటికి ఇడిస్తే అప్పుడు నాలుగే నాలుగు బిందెలు వచ్చినవి. ఆ కడుక్కోవాలి, ఏం కడుక్కోవాలా? ఆ నీళ్ళతో పిల్లలకి ఏం చూసుకోవాలా? ఆ నైట్ ఆరింటికి పిల్లలు పండుకుంటారు. ఆ నైట్ పిల్లలు పడుకున్న సమయం అలా మేము ఎప్పుడు వండి పెట్టుకోవాలా? బువ్వ కూలికి పోయి వస్తాం, కూలి టైం అలా. మా చెంచుకాలకి అసలు నీళ్లు లేవు, శిశురాళ్ళు కూడా లేవు, కరెంటు కూడా సరిగా లేదు. మా మా శిశు మా చెంచుకాలకి నీళ్ళు పడి నీళ్ళు వేయమని మేము అడుగుతున్నాము. నీళ్లు కావాలి మేము మాకు అసలుకి.
నా పేరు చిట్టమ్మ, మాది వటవర్లపల్లి చెంచు కాలనీ. మాకు నీళ్ళు లేవు సార్, నెల అవుతుంది. రెండు రెండు వారాలు అంటుంటారు కానీ నెల అవుతుంది. పండుగ పూట కూడా మాకు ఇన్ని నీళ్ళు లేవు. పొద్దుగుకులు పనికి వచ్చి వాన వస్తే వాన నీళ్ళతోనే మేము తాగుతున్నాము. కోతులు ఎరిగిన నీళ్ళు, కోతులు ఉచ్చపోసిన నీళ్ళు తాగుతున్నాం సార్ మేము. మాకు నీళ్ళు అసలు మా మాతో ఓట్లు వేయించుకుంటారు చెంచలతోని. మా చెంచు కాలనీకి గిన్ని నీళ్ళు పండగలు పండగలకి ఏమో కరెంట్లకి కర బుగ్గలు వేస్తే మా చెంచు కాలనీకే బుగ్గలు వేయరు సార్. మేము అడిగితే కొట్లాటకు వస్తారు. ఎవరైనా మా దాంట్లో మగపిల్లలు అడిగితే వాళ్ళని తన మీకు వస్తారు, మీ ఎందుకురా మీకు ఓటు గుడ్లు అది కరెంట్ గుడ్లు పెట్టేది అని అట్లా అని మాట్లాడుతుండ్రు సార్.
నిన్న నీళ్ళు అడిగితే మీ
మాకు అసలు నీళ్ళు అసలు పట్టించుకుంటలేరు. మేము పొద్దుగూకులు పనికి పోవాలా, మా వచ్చి ఉపాసం పిల్లల్ని పండ పెట్టుకోవాలన్నా సార్? నీళ్ళు లేక రెండు బోర్లు ఉంటే రెండు బోర్లు కూడా నాశనం చేసి ఎవరు పట్టించుకుంటలేరు. ఆ బోర్లను చెంచుకాలనే రెండు బోర్లు ఉన్నాయి, అందులో మోటార్లు పడ్డవని అవి తీస్తలేరు, వాళ్ళు పట్టించుకుంటలే లేరు. ఓట్లకైతే ఉరుకొస్తారు, కాళ్ళు మొక్కుట. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు సార్. నీళ్ళు లేక భలే ఇబ్బంది అయింది మాకు.
అయిపోయింది కార్పొరేటర్ లేదు, ఎలక్షన్లలో లేవు, సర్పంచ్ ఎలక్షన్లలో లేవుగా.
అన్ని చర్చలకు అన్ని ఇబ్బందులు, ఏడుస్తుంది ఇబ్బందులే, పిల్లల చదువుల మొత్తం ఇబ్బందే మమ్మల్ని.
జై చెంచు, జై చెంచు, జై చెంచు, జై చెంచు.
కానీ మేము కడుతూనే ఉన్నాం, మరి అన్నిటికని చేస్తూనే ఉన్నాము. మాకెందుకు చేస్తలేరు మరి ఇవన్నీ? మాకేమైంది? కావాలి మాకేరుకు నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.